బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచె ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరులచే హతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనె ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలవులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయనిరంత ఉయ్యాలో. పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచె ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరులచే హతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనె ఉయ్యాలో. వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో. సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలవులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో. అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ ఎనిరంత ఉయ్యాలో. పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో. బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందురు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
కలిసినప్పటి నుంచి జిల్లా అధ్యక్షుడుగాను అండ్ రాష్ట్రంలో కూడా ప్రతి దానికి వాళ్ళ జిల్లా నుంచి ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉంటారు అన్న. అంటే దగ్గర దగ్గరగా 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పరిచయం బాలేష్ అన్న అనేది మాకు కదన్నా. ఇంత చక్కటి కార్యక్రమానికి ఈరోజు శిరీష కూడా దగ్గరుండి నువ్వు చెయ్యమ్మా, నేను నిలబడతాను అని చెప్పానని బాలేష్ అన్న నిలబడటం అది చాలా ఆనందదాయకంగా ఉంది. అండ్ మా మహిళలకి ఈ విధంగా ప్రోత్సాహం అందిస్తున్న బాలేష్ అన్నకి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. Thank you.
నేటి వికారాబాద్ జిల్లా మహిళా విభాగ ఆధ్వర్యంలో ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలు ఉప్పల శారద గారికి, వాళ్ళ టీంకు, మరియు జిల్లా అధ్యక్షురాలు శిరీష గారికి, వాళ్ళ టీంకు, వికారాబాద్ పట్టణ అధ్యక్షురాలు వాళ్ళ టీంకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మన గౌరవ ప్రథమ పౌరురాలు మంజుల గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మన వాసవి మహిళలకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలుపుతూ, వాస్తవానికి రాష్ట్ర మహిళా విభాగ ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు 9 జిల్లాలు ఎంచుకొని వారు ప్రతిరోజు ఒక జిల్లాకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి వారు మా జిల్లాను కూడా ఎంచుకొని ఈ కార్యక్రమం చేపట్టినందుకు రాష్ట్ర విభాగం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాస్తవానికి గత ఆర్యవైశ్య సంఘంలో పనిచేసినప్పటి నుండి కూడా వారి యొక్క టీం ఎప్పుడు కూడా ఎక్కడ కార్యక్రమం చేసినా మహాసభ ఆధ్వర్యంలో మా వంతు సహాయ సహకారం.
ఫస్ట్ కన్సోలేషన్ ఈ మధ్య దుర్గామాత. విజయలక్ష్మి.
బ్యాగ్ పట్టుకో, ఇద్దరు కలిపి దిగండి. ఆ చీర బయటకే, అక్క, బ్యాగ్ కొంచెం బయటకి. కొంచెం పైకి లాగండి. ఓకేనా? ఉండండి, తీయండి. రెడీ.
Santoshi NRM.
నువ్వు పోయి పోయిరండి అని చెప్పినా కదా, నా ఫోన్ బ్యాగ్లో.
Third consolation prize goes to ఇది.
తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ వికారాబాద్ మహిళా విభాగం నుండి ఈరోజు వికారాబాద్లో ఈ క్రికెట్ గ్రౌండ్లో అంగరంగ వైభవంగా చాలా చక్కటి బతుకమ్మ కార్యక్రమాలు జరిగాయి. మరి నా పేరు డాక్టర్ ఉప్పల శారద. నేను తెలంగాణ స్టేట్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగానికి అధ్యక్షురాలిని. ఈరోజు మేము ఐదో రోజు 5 జిల్లాలు, మాకు 9 రోజులు కూడా 9 ఉమ్మడి జిల్లాలు వెళుతూ ఉన్నాము. ఎందుకంటే వైశ్యులు చాలా అమ్మవారిని ఎంతగా ప్రేమించి ఎంతగా మేము ఆరాధిస్తామో అదే రకంగా బతుకమ్మని కూడా ఊరూరా ఈ ప్రకృతిలో దొరికే చక్కటి పువ్వులని కూడా ఆరాధించడం, పువ్వుల్ని కూడా పూజించడం అనేది మన తెలంగాణ యొక్క ట్రెడిషను. ఈ యొక్క ట్రెడిషన్ని మనం ఎప్పటికీ మానకూడదు అనే ఉద్దేశంతోనే మేము కూడా ప్రతిరోజు మినిమం 2-3 జిల్లాలు, అంటే ఒక ఉమ్మడి జిల్లాకి వెళ్తే 3 జిల్లాలు కవర్ చేసుకొని ఈ రకంగా మేము కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ వికారాబాద్ జిల్లాలో మరి యాష్కి శిరీష గారు, అలానే శైలజ గారు, మేఘమాల గారు చాలా చక్కగా ఆర్గనైజ్ చేసి దీన్ని మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా మరి ఇంతమంది హాజరు కావడం, ఇంత చక్కగా ఈ గ్రౌండ్ కూడా చాలా బాగుంది. వాన కూడా ఒక సన్నని పువ్వుల వర్షంలాగా కురుస్తుందే తప్ప మమ్మల్ని సతాయించలేదు. ఇంత బాగా ఈ కార్యక్రమం జరిగినందుకు మా రాష్ట్ర మహిళా విభాగం తరపు నుంచి వికారాబాద్ జిల్లా మహిళా విభాగం వారికి, మరి అదే రకంగా మన వికారాబాద్ టౌన్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు బతుకమ్మ కాంపిటీషన్స్ రాష్ట్ర ఆర్యవైశ్య మహిళా విభాగ్ వారు మాకు కొంతమంది అంటే విశిష్ట జ్యువెలర్స్ వారి ద్వారా స్పాన్సర్షిప్స్ ఇప్పించారు. ప్రతి జిల్లాలో కూడా బతుకమ్మ కాంపిటీషన్స్ పెట్టండి అని. విశిష్ట జ్యువెలర్స్ అనేది కొత్తపేటలోను బంజారా హిల్స్లోను ఉంది. వాళ్ళు మాకు స్పాన్సర్షిప్ చేసి ప్రైజెస్ పంపించారు. ఇక్కడ కండక్ట్ చేయమని ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వికారాబాద్లో ఈ కార్యక్రమాన్ని హీరేకార్ క్రికెట్ బాక్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర శాఖ మహిళా విభాగం సహకారము మరియు వికారాబాద్ పట్టణంలోని ప్రతి మహిళ, ఈరోజు వచ్చిన ప్రతి మహిళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము ఊహించిన దానికన్నా కూడా బతుకమ్మలు కొంచెం టఫ్ కాంపిటీషన్గానే చేసుకొచ్చారు. అందరూ కూడా చాలా బాగా చేసుకొచ్చారు. కాకపోతే ఈ వర్షం కొంచెం మమ్మల్ని డిస్టర్బ్ చేసింది. మామూలుగా మేము ఇండోర్లోనే ప్లాన్ చేద్దాం అనుకున్నాం, కానీ కొంత ఈ లొకేషన్ డిఫరెంట్గా మంచి బాగుంటుంది కదా, అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయని అనుకున్నాం. కానీ వర్షం డిస్టర్బ్ చేస్తుందేమో అనుకున్నాం. కాకపోతే 5 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా ఇంతే వర్షం, పెరగట్లేదు, తగ్గట్లేదు. మమ్మల్ని ఆశీర్వదించినట్టుగా వర్షం పడుతుంది కాబట్టి ఇది కూడా ఒక రకమైన శుభ సూచకంగా భావించి మేము చాలా సంతోషిస్తున్నాం. మాకు ఇలాంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన రాష్ట్ర విభాగానికి, ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
నేను ఇంకొక పాయింట్.